అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను kakarakaya pulusu పెడతాను. నేను పెట్టినట్టు మీకు చూపెడతా. kakarakaya pulusu అంచుకు పప్పు, కందిపప్పు. మామూలుగా కందిపప్పు మనం ఎట్లా వండుకుంటాం? టమాటా వేసి వండుకుంటాం, సాంబార్ పెట్టుకుంటాం. ఇవాళ నేను ఉత్త పప్పే వండుతాను. మనం ముద్దపప్పు చారు చేసుకుంటాం చూడు, గట్లనే పచ్చిమిరపకాయలు వేసి ఉత్త పప్పే వండి చూపిస్తాను, టమాటా వేయకుండా. పులుసు అంచుకు నేను ఎట్లా వండుతానో మీకు చెప్తా. రెండు కూరలు చూపిస్తా మీకు, పప్పు పులుసు. కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నా. ఒక్క గ్లాసుకు ఎన్ని నీళ్లు పోయాలన్నది మీకు చెప్తా. ఫస్ట్ దీన్ని కడుగుతా. కడిగినాక నీళ్లు పోసేటప్పుడు మీకు చూపెడతా. ఇక పప్పు కడుకొచ్చిన, ఇక నీళ్ళు ఎట్లా పోతానో చూడుండ్రి. ఒకటి, రెండు, మూడు. ఒకటికి మూడు పోసిన. ఇక ఇందులో వేసేటి ఇలా నేను కారం వేయకుండానే వండుతాను. మామూలుగా మనం కారం వేసుకోవచ్చు, ఇంత పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, కానీ నేను పతాకము పచ్చిమిరపకాయలతోనే వండుతాను, మంచిగా ఉంటుందని. ఇక పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కల్జామాకు, ఇగో ఎల్లిపాయ, జీలకర్ర దంచిన. ఇప్పుడు నేను ఇలా పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ, జీలకర్ర వేసిన కదా. ఒకవేళ ఇప్పుడు ఇవి సన్నకాయలు, కారం ఉంటాయి నాకు. మీ దగ్గర మిరపకాయలు తక్కువ ఉండి లేకపోతే కారం తక్కువ ఉన్న మిరపకాయలైనా నేను నేను వేసిన దాంట్లో సగం వేసుకొని ఓ చెంచడో మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. సగం అది సగం ఇది, అట్లా కూడా మంచిగా ఉంటుంది. పసుపు ఎత్తాను. పతాకము కారంతో కూడా వండుకుంటారు. మరి నేను మూడు రకాలు చెప్తాను మీకు. పతాకం పచ్చిమిరపకాయలు, ఇంకొకటేమో సగం మిరపకాయలు సగం కారం, ఇంకొకటేమో మొత్తం కారం. అది మన తినే తిండిని బట్టి, మన అలవాటుని బట్టి. ఇక టేస్ట్ కావాలనుకుంటే ఎట్లనైనా మార్చుకోవచ్చు. ఇంత పసుపు వేసిన, ఇక ఉప్పు ఎత్తాను. ఉప్పు చూసి ఇక వేసుకోండి. నేను పప్పుకు తగ్గట్టు వేసిన. ఇగో విజిల్లు పెడతా. ఒక మూడు విజిల్లు వచ్చినాక బంద్ చేస్తా. తర్వాత తాలింపు పెడతా. స్టవ్ మిడిల్గా పెట్టుకోండి. ఇక ఇప్పుడు నేను kakarakaya kura అనేది మీకు చూపెడతా. ఇక ఇప్పుడు పప్పు అయితే పొయ్యి మీద పెట్టిన. ఆలోగా మీకు kakarakaya pulusu పెట్టి చూపిస్తా. దానికి ఏమేమి పడతాయో చెప్తా. ఇగో కాకరకాయలు, నల్ల కాకరకాయలు, ఇవి మా చెట్టుయే, గింజ తీసేయలేదు నేను. మొ ఎప్పుడైనా సరిగా గింజలు తీసేయం మేము, ఇట్లనే వండుకుంటాం. కొనుకొచ్చుకునే అయినా ఇట్లనే వండుకుంటాం. ఇక ఒకవేళ మనకు బాగా ముదిరి పండు అయితే చూడు, అప్పుడు ఎర్రగా పండుగలు అయితే అవి తీసేస్తా. ఇక గిట్లుంటే మాత్రం గింజలు తీసేయం. ఇంకో కొంచెం ముదిరినా కానీ తీసేయం. ఇగో ఇవి పచ్చిమిరపకాయలు, ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు. ఇవి కొద్దిగా కారం మిరపకాయలు చూసి వేసుకోవాలి కారం. ఇక ఉల్లిగడ్డ ఒకటి, కరివేపాకు, కొత్తిమీర, ఇగో చింతపండు నానబెట్టిన. ఎంత అంటే ఇగో గింతంత, మన పులుపుకు తగ్గట్టు, మనం తినే పులుపుని బట్టి. ఇక ఉప్పు, ఇగో సాంబార్ పొడి, ఇంత బెల్లం, ఇగో నువ్వుల పొడి, ఉప్పు, అల్లం వెల్లిపాయల పేస్టు, కారం. అయితే మనం కంపల్సరీ చింతపులుసు పోసి మనం kakarakaya kura pulusu పెట్టుకుంటే నువ్వుల పొడి వేసుకోవాలి. మన పూర్వం నుంచి కూడా ఉన్నది నువ్వుల పొడి వేసుడు. నేను అట్లనే వండుతా, మీకు అట్లనే చూపెడతా. సరే, ఇప్పుడు పొయ్యి మీద ఎత్తా. ఇక ఇక నూనె పోతాన్నా, ఒక రెండు పావులు పోతాను.
ఇక నూనె కాలింది, ఆవాలు వేసిన, ఇక జీలకర్ర, ఎండు మిరపకాయ. ఇది వెనకటి కూర, మన పెద్దవాళ్ళ దగ్గర నేర్చుకున్న కూర ఇది. ఎంత మంచిగా ఉంటుంది. నోరు నోరు మంచిగా లేనప్పుడు ఏ పులుపుల మీదకే కొట్టుకుంటుంది పానం. ఏంటి ఏంటి అంటే బెండకాయ పులుసు, kakarakaya pulusu, తర్వాత చారు, రసము, పప్పు చారు, ఇలాంటి వాటికే నోరు తినాలి తినాలి అనిపిస్తుంది. పుల్ల పుల్లటి ఇంత చింతకాయ పచ్చడో నిమ్మకాయ పచ్చడో. ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డలు ఎత్తానా, ఎంబడే పచ్చిమిరపకాయలు కూడా ఎత్తా. ఫస్టే పచ్చిమిరపకాయలు ఎత్తే చిల్లుతుంది. మనం మూత అన్న పెట్టుకోవాలి, నూనె బాగా కలిసి. ఇప్పుడు నేను నూనె బాగా వేడి కానీయలేదు, చూసుకుంటూనే ఉన్నా కాబట్టి ఏం కాదు. గోలండి అల్లం వెల్లిపాయల పేస్ట్ ఎత్తాను. బాగా మన కొంచెం వల్లిపోయినట్టు గోలాద్దు ఈ పులుసు కూరలకు. మామూలుగా కూరలకు మనం బాగా వల్లిపోయినట్టు గోలిస్తాం కదా, దీనికి అట్లా కాదు. ఏ కూరలైనా పులుసు కూరలకు ఉల్లిగడ్డ మిరపకాయలు కొంచెం తక్కువ గోలించుకోవాలి. ఇప్పుడు పసుపు ఎత్తాను, కొంచెం పసుపు వేసినాక కలిపి అల్లం వేసిన కదా అడగంటుతుంది. స్టవ్ను కొంచెం చిన్నగా పెట్టుకొని kakarakaya ముక్కలు కొంచెం సేపు నూనెలో గోలిచ్చినాక చింతపులుసు పోయాలి. స్టవ్ తగ్గించిన కొంచెం సేపు కొంచెం సేపు ఒక రెండు సార్లు కలిపి చింతపండు రసం పోయాలి. ఇప్పుడు అన్ని అల్లము పసుపు వేసి కలుపుతానా, మూత పెట్టి కలిపి మూత పెట్టి జరుగుతాను జరగద్దు, ఇంట్లో దగ్గరనే ఉండాలి. జరిగినా కానీ మనం చూసుకుంటూనే ఉండాలి, మాడిపోతుంది. అల్లం వేసినాం కాబట్టి అడగంటుతుంది. ఉండదు. కొంచెం సేపు ఒక రెండు మూడు సార్లు కలిపి చారు పోతే అయిపోతుంది. ఇగో ఇప్పుడు ఉప్పు ఎత్తాను ముక్కలకు, కొంచెం మంచిగా ముక్కలకు పట్టుకుంటుంది అన్నట్టు. ఇంత వేసిన మళ్ళీ తర్వాత చింతపులుసు వీసికి పోసినాక మళ్ళీ ఇంత ఎత్తా. ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు బాగా గోలకు ముందే వేయాలని చెప్పిన కదా, ఎందుకు చెప్పన్నా? ఇక ఇప్పుడు మనం kakarakaya ముక్కలు గోలిచిన కొద్దీ అవి కూడా కలర్ అయితే కలర్ తేడా అయితలేవా అల్లిపోయినట్టు, అందుకే చెప్పిన. ఇంకొక రెండు మూడు రెండు సార్లు కలిపి చారు పోస్తా. పప్పు మూడు విజిల్ వచ్చింది, బంద్ చేసి ఇట్లా అయింది చూపెట్టి. kakarakaya ముక్కలు ఇట్లా గోలినాయి. మనం వేసిన అల్లం కూడా అడుగంటుతుంది. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు కూడా అల్లిపోయినాయి. ఇవి మనం దాదాపు ఒక ఐదు ఐదు నిమిషాలు పది నిమిషాల లోపే గోలిచిన, ఐదు నిమిషాలు అనుకోని దగ్గర ఉండి గోలిస్తే చిన్న మంట మీద ఇట్లా ఈ రకంగా వల్లిపోవాలి.
ఉప్పు ఎత్తే ఏంటంటే కొంత చేదు తగ్గుతుంది అని అంటారు. వెనకటినైతే మా వాళ్ళు ఉప్పే మన కాకరకాయలు కోసినాక ఉప్పేసి మస్తు పిసుకుదురు, చేదంతా పోవాలని. ఇక ఇప్పుడు చేదు ఎందుకు పోనీయాలి, కొద్దిగా ఉండాలి, చేదు పడితే మంచిదే కదా. ఇప్పుడు వెనకటి లెక్క షుగర్లు ఎక్కువ అయినాయి కదా, ఇప్పుడు వెనకట షుగర్ తక్కువ ఉంది. చింతపండు రసం పోతాను. చిన్న పిల్లల కాంచి మొదలు పెడితే మధ్య రకపోళ్ళు ముసలోళ్ళ కాంచి సాగుదాలకు కూడా షుగర్లు వస్తున్నాయి. మనకు ఈ చారు అనేది ఎంత ఎంత పెట్టుకోవాలన్నది మనకే తెలుసు కాబట్టి మీరు వండేటప్పుడు మీకు తగ్గట్టు మీరు పెట్టుకోర్రి. ఇగో ఇప్పుడు నేను మాకు తగ్గట్టు పెడతాను. ఉడికి ఎంత దగ్గర పడుతుంది అనేది నేను పెట్టుకుంటాను చూసి అందాజ కొంచెం ఇట్లా పెట్టిన. ఇప్పుడు ఇందులో నేను వేసేటి అన్నీ చూపిస్తా మీకు. ఇగో కొత్తిమీర, కల్జామాకు, కుక్కర్ విజిల్ ఎంబడే తీసేయాలి, ఇంకా మెత్తగా అవుతుంది, అట్లనే ఉంచాలి. ఇగో కారం, అవి కారం మిరపకాయలే, నా కారం కాబట్టి కారం మిరపకాయలు కాబట్టి నేను చూసి ఎత్తాను. ఒక చెంచాన్నర వేసుకున్నా. ఇగో ఉప్పు, అప్పుడు ఇంత వేసినా కదా, మళ్ళీ ఇంత వేసిన. ఇగో సాంబార్ పొడి ఒక రెండు చిన్న చెంచా, ఇది రెండు వేసిన. పెద్ద చెంచా అయితే మనం ఒకటి వేసుకున్నా ఏం కాదు. ఇగో గింత బెల్లం, బెల్లము తెచ్చినప్పుడు ఇట్లా దంచి ఒక సీసాకు పెట్టుకోండి. మనకు వంట చేసేటప్పుడు దంచుడు, దాన్ని సునుగొట్టుడు తప్పుతుంది. ఇప్పుడు నువ్వుల పొడి అనేది నేను దించేటప్పుడు ఎత్తా, ఇప్పుడే వేసుకోవద్దు మసలేటప్పుడు. దించేటప్పుడు మనం ధనియాల పొడి ఎత్తాం చూడు, గట్ల వేసుకొని బంద్ చేసుకోవాలి. నేను ధనియాల పొడి వేయ, మన సాంబార్ పొడిలు అన్నీ కలిసినాయి కదా, ఒక నువ్వుల పొడి వేసి బంద్ చేస్తా. ఇప్పుడు నేను ఉప్పు కారం చూస్తా, ఒకసారి సైజ్ చూస్తా. అన్ని చాలు, అన్ని చాలని ఎంత కరెక్ట్ చెప్పిందని అనుకునేది, కరెక్టే ఉంది కాబట్టి మరి చెప్పిన. ఇక అన్నీ అయితే వేసిన. ఇక మూత పెట్టాలి. మూత పెట్టే ముందు మీకు ఒక ముచ్చట చెప్తా. అయితే మనం ఇప్పుడు నేను సైజ్ చూసినా కదా, ఉప్పు కారం పులుపు అన్ని మనం సైజ్ చూస్తే తెలుస్తాయి. అప్పుడు మీరు దించేటప్పుడు ఎట్లుండాలనేది చూసుకొని ఉప్పు అయినా కారం అయినా నీళ్లు పోసుకోవాలన్న అన్న పులుపు ఎక్కువ అయితే అవన్నీ చూసుకొని ఇప్పుడే మూత పెట్టేటప్పుడు మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. సైజ్ చూసినప్పుడు ఒకవేళ పుల్లగా అయింది అనుకో, కొన్ని నీళ్ళు పోసుకోరు. కారం తక్కువ ఉంటే ఇంత కారం వేసుకోరు, ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకోరు. ఇది నేను చెప్పేది మీకు. ఇవన్నీ నేను ఎందుకు చెప్పినా అంటే, మనకు ఇప్పుడు పోసిన పులుసు కొద్దిగా ఇనుకుతుంది, తినేటప్పుడు బాగా పుల్లగా ఉంటే రొడ్డోలు ఉంటే టేస్ట్ ఉండదు. అట్లా చూసి చేసుకోవాలని చెప్తాను నేను. మళ్ళా ఇంకొకటి, కారం తక్కువ ఉన్నా పుల్లదనం కొడుతుంది, పులుపు ఎక్కువ అనిపిస్తుంది. అట్లా కూడా చూసుకోరు, వేసుకోరు. పులుపు తగ్గట్టు కారం, కారానికి తగ్గట్టు పులుపు, అన్ని చూసుకునే బాధ్యత మీది. ఇక ఇప్పుడు నాకు నేను అన్ని చూసి వేసుకున్నా కాబట్టి నేను ఇట్లా చెప్తాను మీకు. అంటే పద్ధతి, దాని విధానం ఏమేమి వేసుడు అనేది చెప్పిన. ఇక కారం ఉప్పు పులుపు అనేది చూసుకోండి మీరు. ఇక పప్పు విజిల్ తీసేసిన, విజిల్ అంతా అయిపోయింది.
ఇట్లా అయింది. మీకు ఇంకొకటి చెప్తా, గ్యాస్ మనం గ్యాస్ మూత తీసినాక ఇది మాత్రము చల్లటి నీళ్ళతోని ఎంబడే కడుగుంది, లూజ్ అవుతుంది. వేడికి సాగినట్టు లూజ్ అయ్యి తొందరగా మనకు బెల్ట్ అనేది సాగిపోయి కుక్కర్ పనిచేయదు, విజిల్ రాదన్నట్టు. ఎంబడే మీరు ఒక బకెట్లో నీళ్లు పట్టన్న వెయ్యండి, నల్ల కిందనన్నా కడిగి పక్కకు పెట్టుర్రి. చల్లటి నీళ్ళలో పెడితే గట్టిగా అవుతుంది. అది ఇసిరలు ఇసిరలు కాపాడుకోవాలి మనం ఏదైనా. ఇక పప్పు అనేది గిట్లు ఉండాలి, బాగా లూజ్ ఉండద్దు. మనకు పులుసు ఉన్నది కదా, పులుసు అంచుకు అనేది గిట్లు ఉండాలి. సూపర్ ఉంటుంది పప్పు. ఈ పప్పు ఇది చల్లగైనాక గట్టిగా అవుతుంది. పులుసు అంచులకు ఇట్లనే ఉండాలి. ఒకటికి మూడు నీళ్ళు పోసుకోండి. పప్పు తాలింపుకు నూనె పోతాను, పావునర పోసు, ఆవాలు, జీలకర్ర, వెల్లిపాయలు, ఎండుమిర్చి, గింతే తాలింపు. కల్జమాకు నేను ఉడికేటప్పుడు వేసిన కదా, పోపు గోలింది, చల్లగా అయినాక అలా కలుపుతా. కూర అయింది, చూపెడతాను మీకు. ఇగో ఇట్లా దగ్గర పడాలి. ఇప్పుడు నువ్వుల పొడి ఎత్తాను. నువ్వుల పొడి ఒక మూడు చెంచాలు ఎత్తాను. నువ్వుల పొడి అయితే కొంచెం చిక్కగా అవుతుంది. తెల్లారి వరకు మంచిగా ఉంటుంది కూర. ఈ కూర ఏ బుద్ధి అయినా ఎప్పుడైనా ఈ kakarakaya pulusu తెల్లారే కమ్మ ఉంటుంది. మీరు బెండకాయ పులుసు పెట్టుకున్నా నువ్వుల పొడి వేసుకోరు. ఇక స్టవ్ బంద్ చేస్తాను, మీకు వక్క ఉంచి చూపిస్తా చూడండి ఎట్లున్నది. మరీ బాగా లొడలొడ పులుసు ఉంటే కూడా మంచిగా ఉండదు. మనం కాకరకాయలు మా అది మంచిగా ఉడికినాక సునగాలే, అట్లానే సునగకుంటూ ఉండద్దు. ఇగో ఇట్లా ఈ రకంగా ఉంటే చాలు, మంచిగా ఉంటుంది. కూర అయింది, స్టవ్ బంద్ చేసిన. ఇక తినేటప్పుడు మీకు నేను చూపెడతా. ఇక వంట అయితే అయింది, తింటానా. నేను బాగా లొడలొడ పులుసు పెట్టలే, ఇట్లనే వండుతా ఎప్పుడైనా. నేను అట్లనే చూపించిన మీకు. ఇట్లా పప్పు అంచుకు ఇట్లా కలుపుకొని ఇట్లా తినాలి. సూపర్. నాకు కొత్త ఏం కాదు, కానీ మీకు చెప్పాలి కదా అది ఎట్లా కుదిరింది, ఎట్లున్నది, మరి అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది మేము చెప్తాన్నా. ఊరిత్తాంది, తింటాంది, తనకు తనకు నచ్చవచ్చులే ఎట్లున్నదో అని అనుకునేది. మంచిగా ఉన్నది. మీకు నేను చేసిన kakarakaya pulusu పప్పు నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.